ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. నిరంతరం కృష్ణ ధ్యానంలోనే ఉండి కృష్ణ దర్శనం కోసం తపిస్తూ ఆ తపన ఫలితంగా సమస్తంలోనూ కృష్ణుణ్ణి దర్శించి ఆ తాదాత్మ్య స్థితిలో కృష్ణుడిలో లీనమైపోతుంది రాధ. ఈ తపనని అర్థం చేసుకోవడం చాలా కష్టమైనటువంటి విషయం. నిరంతరం అలా ఉండడం, అందులో లీనమైపోవడం ఎలా కుదురుతుంది? భావనకు సంబంధించింది కదా. అది అందరికీ అర్థం కావడానికి వీలుగా రాధ తపస్సు చేసి కృష్ణుణ్ణి చేపట్టిందని చెప్పి వారి సంబంధానికి ఒక పవిత్రతని, దివ్యత్వాన్ని చేకూర్చారు వికట కవిగా ప్రఖ్యాతుడైన తెనాలి రామకృష్ణ కవి. ఈయన్నే రామలింగడు అని కూడా అంటారు. ఆయన పేరులోనే ఉంది ఆ వికటత్వం. అంటే వికటత్వం అంటే వెకిలితనం, వెర్రితనం అని కాదండి. మీకు పట్టాన్ని నేను అర్థం కాము, కొంచెం జాగ్రత్తగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి, కొంచెం మీరు మీ బుర్రని కూడా ఉపయోగించండి, ఊరుకోవడం కాక అని చెప్పడం. ఈ ఇతివృత్తాన్ని పాండురంగ మాహాత్మ్యము అని తను రచించిన ప్రబంధంలో చాలా జాగ్రత్తగా ప్రత్యేకంగా చెప్పాడు. అందులో రాధ తపస్సు చేసిన ఇతివృత్తం ప్రత్యేకంగా ఉంటుంది. కృష్ణుడికి మనప్రీణనం చేయదలచిన బ్రహ్మ భువనమోహిని అయిన ఒక శక్తిని పంపాడట. దీనికి మనకి పురాణాల్లో ఈవిడ హ్లాదిని శక్తి, ఆహ్లాదిని శక్తి అంటారు రాధ గురించి. ఆహ్లాదం అంటే మనసుకి ఒకసారి సంతోషం కలిగాక తలుచుకున్నప్పుడల్లా సంతోషం మళ్ళీ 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 అలా కలుగుతూనే ఉంటుందన్నమాట. అటువంటి శక్తి కావాలి అని భువనమోహినైన ఒక శక్తిని పంపించట బ్రహ్మ. ఆ శక్తి నందుడి మరదైన శతగోపుడికి కుమార్తెగా జన్మించింది. సరే, పురాణాల్లో ఈయనకి వృషభానుడు, తల్లి పేరు కీర్తిద లేక కళావతి అన్న పేర్లతో కనపడతాయి. మనకి మాత్రం ఈయన రచించింది ఈ ఈ తపస్సు చేసిన విషయం వాళ్ళెవరూ చెప్పాల, తపనగా చెప్పారు తప్ప ఆ తపనని తపస్సుగా మార్చి మనకు అందించాడు తెనాలి రామకృష్ణ కవి. రాధాకృష్ణులు మేనత్త మేనమామ పిల్లలు, వరస కుదిరింది. గోపుడి యొక్క మరిది కూతురు కదా, అంచేత వరస బాగానే కుదిరింది. సరే, కలిసి ఉన్నారు, వాళ్ళిద్దరి మధ్య ప్రేమ చాలా బాగా వచ్చింది. ఎవరికి అభ్యంతరం లేదు వారు వివాహం చేసుకోవడానికి. అయినా సరే రాధ రుణ విమోచన తీర్థంలో తపస్సు చేసింది. దీన్ని ఎక్కడ పెట్టుకున్నాడంటే పాండురంగ మహాత్మ్యం రచించినటువంటి తెనాలి రామకృష్ణుడు పండరీపుర క్షేత్రంలో ఉన్న ఒక్కొక్క క్షేత్రానికి సంబంధించినటువంటి ఇది రుణ విమోచన తీర్థం అనే ప్రదేశం ఉంది. దానికి సంబంధించి ఈ ఇతివృత్తాన్ని జోడించి చెప్తాడు. ఎందుకు తపస్సు చేసింది? సామాజికంగా వాళ్ళకి ఎట్లాంటి అభ్యంతరం లేదు. మేనత్త మేనమామ పిల్లలు పెళ్లి చేసుకోవడం అన్నది ఎవరికి అభ్యంతరం ఉండే విషయమే కాదు. ఈవిడ ఎందుకు తపస్సు చేసిందంటే కృష్ణుణ్ణి ప్రాణేశ్వరుడుగా కోరుకుంది. తన ప్రాణానికి అధిపతిగా కావాలనుకుంది. భౌతికమైనటువంటి శారీరక సంబంధం కోసం కాదు ఆవిడ తపస్సు చేసింది. దానికి ఎట్లాగూ బంధువుల్లో సమాజంలో అనుమతి ఉండనే ఉంది. ఈవిడ కోరుకున్నటువంటిది ప్రాణేశ్వరుడుగా, అంచేత ప్రాణేశ్వరుడుగా కావాలని తపస్సు చేసింది. ఈ తపస్సు వర్ణన తెనాలి రామకృష్ణుడు కాళిదాసు పార్వతి తపస్సుని వర్ణించిన తీరులో సాగించాడు. సరిగ్గా అదేవిధంగా పార్వతి ఎలా తపస్సు చేసిందో అట్లాగే ఉంటుంది. రాధ రూపరేఖలని తపస్సుని వర్ణించినటువంటి తీరు, తపస్సు వర్ణన కొంతవరకు కాళిదాసుదైనా ఈయన తన సొంత కవితా చమత్కారంతో ఆధ్యాత్మికతని జోడించి చేయడం మనకు కనపడుతుంది. ఇది ఆయన పాండిత్యమే కాదు, ఆధ్యాత్మిక పరిపక్వతకి నిదర్శనం. ఆధ్యాత్మికత లేకపోయినట్టయితే ప్రతి దానిలోనూ అశ్లీలం చూస్తాం. ఆధ్యాత్మిక దృష్టి గనక ఉన్నట్టయితే ఉన్నదాన్ని ఉన్నట్టు యథార్థంగా చూసి అది కూడా భగవద్విలాసంలాగా అర్థం చేసుకుని గమనించగలుగుతాం. ఆధ్యాత్మిక పరిపక్వతకిది దర్పణం, అద్దంలాగా కనపడుతుంది. రాధ రూప వర్ణన భౌతిక స్థాయిని మించి కనపడుతుంది. భౌతిక స్థాయిని దాటింది ఆవిడ. ఎంత ఆవిడ రూపం అన్నది భౌతిక రూపరేఖలు వేరండి. మనకి మామూలుగా అనుకుంటాం అందమంటే శరీర ఛాయ, కనుముక్కు తీరు, ఇవే. పెద్ద కళ్ళుంటే అందం, బంగారు రంగు ఛాయ ఉంటే అందం, నల్లని జుట్టుంటే అందం. ఇవన్నీ ఎంతకాలం ఉంటాయి? వార్ధకం వస్తే పోవు, ముందు జుట్టు తెల్లబడుతుంది. శరీర ఛాయ ఉంటే ఉంటుందే కానీ ముడతలు పడుతుంది, నున్నగా ఉండదు. ఎన్నుంటాయి? ఎన్ని రకాలైనటువంటి అవకరాలు రాను రాను వస్తాయి, సహజంగా వస్తాయి. అసహజంగా కూడా ప్రమాదవశాత్తు రోగాల వల్ల మరొక రకంగా ఉండి అందం పోవచ్చు. కానీ భారతీయుల యొక్క సౌందర్య దృష్టి మాత్రం భౌతిక సౌందర్యం కాదు, ఆత్మ సౌందర్యం. పోని కనీసం ఆత్మని మనం చూడలేకపోయినా కనీసం మానసిక సౌందర్యం అని చెప్పుకోవచ్చు. మనస్సుకి కళ్ళు కిటికీ లాంటివి. ఆ కళ్ళల్లో నుంచి అభిప్రాయాలు ప్రకటమవుతాయి, మనోభావనలు. అవి ముఖాన్ని వెలిగిస్తాయి మంచి భావనలైతే, లేకపోతే మాడిపోయేట్టు చేస్తాయి. మనం చూస్తాం కదా, వాళ్ళ మొహం మాడిపోయిందండి, వాళ్ళ మొహం వెలిగిపోయిందండి అంటాం. ఇదంతా మనసుకు సంబంధించింది. కనుక మానసికమైనటువంటి సౌందర్యం ఏదైతే ఉందో ఆత్మ సౌందర్యం, దాన్నే సౌందర్యంగా భావిస్తారు గనక మానసికమైన మన వరకే పరిమితం. కానీ ఒక స్థాయి దాటాక అది ఆత్మ సౌందర్యం అవుతుంది. అక్కడ ఎంత చక్కగా వర్ణిస్తాడంటే, బిసరుహానన కటిసీమ పృథివీ యగుట నిక్కమటుగా కయున్నపై నెలవు కొనునే కాంచెయును మధ్యమాయయు కమ్రనాభి లక్ష్మీయును ద్వారవతియును సలక్షణముగా. ఈ రాధాదేవి యొక్క శరీరం భూమి గనక, భూమే గనక కాకపోయినట్టయితే కటిసీమ అంటే కింద ఉండేటటువంటి భాగం, అంటే బొడ్డు కింద ఉండేటటువంటి భాగం, ఇదంతా కూడా భూభాగమే గనక అక్కడే కాంచి, ఆ తర్వాత ద్వారవతి మొదలైనటువంటి పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. ఈ పుణ్యక్షేత్రాలు ఉన్నాయి గనక దాన్ని మేము పృథివీ అని అనుకుంటున్నాం. రాధాదేవి యొక్క శరీరంలో కటిభాగం ఏదైతే ఉందో అది సాక్షాత్తు భూమి మాత్రమే అని పవిత్రంగా వర్ణించాడు. కానీ ఎక్కడా కూడా అశ్లీలత లేదు. అలాగే వాసుదేవాది నవశక్తి వైభవంబు రుక్మిణీ సత్యభామల రూపరేఖ ఇది యవహించునన నల్వయిడిన పదునొకంటి లెక్కన కనుబొమ్మలు విదకమరు. కనుబొమ్మలు పదకొండు సంఖ్యలాగా ఉన్నాయట. అంటే తెలుగు అంకెలు రాసేటప్పుడు మనం ఒకటిని ఎలా రాస్తాం, ఈ కనుబొమ్మ ఇలా ఒకటి, రెండో కనుబొమ్మ ఇలా ఒకటి ఉంటే ఎలా ఉంది, రెండు ఒకట్లు పదకొండు లాగా ఉన్నాయి. కనుబొమ్మలు పదకొండు లాగా ఎలా ఉన్నాయంటే వాసుదేవుడికి సంబంధించినటువంటి నవశక్తి వైభవాలతో పాటుగా రుక్మిణీదేవి సత్యభామల యొక్క వైభవం ఇది కలిపితే, అంటే రుక్మిణీ సత్యభామ సహితుడైనటువంటి వాసుదేవుడి యొక్క వైభవం ఈవిడ కనుబొమ్మల్లో మనకి వ్యక్తమవుతోంది అని కనుబొమ్మల్ని వర్ణించటంలో కూడా తాత్వికత అంతర్లీనంగా పెట్టాడు ఇందులో. ఇంతటి సుకుమారి అపురూప సౌందర్య రాశి అయిన రాధాదేవి కఠినమైన తపస్సును ఎట్లా చేయగలిగింది అని మనతో పాటు కవికి కూడా సందేహమే. ఇదే కాళిదాసు వర్ణించినటువంటి దాన్ని కొద్దిగా తన పద్ధతిలో తన కవితా చాతుర్యాన్ని మేళవించి మనకు అందంగా చెప్తాడండి. ననల క్రొందొడిమయొత్తిన కంటగిలు మస్తకం బెటులోర్చనో కరకు జడలు. పూలు దండకట్టి పెడితే వాటి వెనకాల పువ్వుకెక్కడన్నా కొంచెం కాడ ఉంటే ఆ కాడ తగిలితే తలకి గుచ్చుకుని నొప్పి కలుగుతుందిట. అట్లాంటిది కఠినమైన జడలు ఎట్లా ధరించింది రాధ?
కస్తూరి తిలకంబు గాలివారిన నేర్చు నొసలెట్లున నిచెనో భసితమునకు. కస్తూరి పెట్టినప్పుడు కొద్దిగా గాలికది ఎండినట్టుంటే నుదుట పెట్టుకుంటే అమ్ము నుదుటికి అంత తట్టుకోలేదు అనేటటువంటిది, అంటే తడిపోయి పొడైపోతే తట్టుకోలేనటువంటిది భస్మం ఎట్లా ధరించిందండి తపస్సు చేస్తూ. వజ్రాల మొలనూలు నోర్వని కటి తటి ఎట్లు తాళెనో పటు దర్భ దామకాంచి. పటుదర్భ దామకాంచి, వజ్రాలు పొదిగినటువంటి మొలనూలు అంటే వడ్డాణం కింద వేలాడుతూ ఉంటుందండి. అది ఎలా అది తగిలితేనే ఆ కటిసీమ అబ్బో బరువుగా ఉంది, నొప్పిగా ఉంది అని అంటుందిట. అట్లాంటిది దర్భలతో కట్టినటువంటి ఆ ముంజతాడు ఎలా భరించింది? జిలుగు దువ్వలు వింత బెళకిన కారుదాల్చు తను వెట్టులోర్చెనో ధాతు వస్త్రభరణమునకు. పట్టు వస్త్రం కొంచెం గట్టిగా కడితేనే కమిలిపోయేటటువంటి శరీరం ఈ కాషాయాలనట్లా ధరించింది అని జనము లచ్చెరువునొంద కొమ్మగా వించెతప మట్టి క్రూరనిష్ట కడలి కంపించు క్రియ జగంబగిలి వడకే తత్సమయ జాత హేమంత తరుణవాత్య. చూసినటువంటి వాళ్ళందరూ ఎలా భరిస్తోందమ్మా ఈ తపస్సు, ఎట్లా చేస్తోంది ఎట్లా చేస్తోంది అని చెప్పి ఆవిడ చేస్తూ ఉంటే, అలా చేసినటువంటి భయంకరమైన తపస్సుకి సముద్రం కంపించింది, భూమి ఉనికిపోయింది. అలాంటి సమయంలో హేమంత ఋతువు వచ్చింది. అంటే ఈవిడ ఒక్కొక్క ఋతువు తపస్సు చేస్తూ ఉంటే ఆ తపస్సు యొక్క ఫలం పక్కన ఉన్నటువంటి ప్రకృతిలో ప్రతిఫలించిందండి. రాధ తపస్సుని హేమంత ఋతువులో మొదలుపెట్టింది, అది శరత్తులో ఫలించింది. ఇక్కడ ఋతువర్ణన అన్నది పెడితే మామూలుగా అందరు కవులు ఏం చేస్తారంటే ఆ చెట్లు అట్లా పూసాయి, ఈ చెట్టు ఇట్లా ఉన్నాయి, వసంతంలో ఇట్లా ఉంది అలా చెప్తారు. ఈయనట్లా చెప్పలా, రాధాదేవి తపస్సు ఏ రకంగా ప్రకృతిలో ప్రతిఫలించిందో చెప్పాడు. ఎందుకంటే రాధ ప్రకృతి స్వరూపిణి కదా, రాధ తపస్సు చేస్తే ప్రకృతి అంతా చేసినట్టే కదా. అందువల్ల రాధ చేసే తపస్సు బాహ్య ప్రకృతిలో కాలానుగుణంగా వచ్చే ప్రకృతి పరిణామంగా వ్యక్తమైనట్టుగా వర్ణిస్తాడు. తపస్సు చేస్తున్నది రాధ, మార్పు వస్తోంది ప్రకృతిలో. తపస్సు పరమ ప్రయోజనం ఇదే. అంటే తపస్సు చేస్తే దానివల్ల వ్యక్తి మాత్రమే కాదండి, పరిసరాలు కూడా ప్రభావితమవుతాయి. వ్యక్తి ఉన్నత స్థితికి వెళ్ళడంతో పాటు పరిసరాలు కూడా పవిత్రీకరించబడతాయి. అందుకే కదండి పూర్వులు చాలామంది తమ జీవితంలో కర్తవ్యాలు బాధ్యతలు పూర్తయ్యాక తపస్సు చేస్తూ పరిసరాలు, వాతావరణం, ప్రకృతి, భూగోళం బాగా ఉండాలని, అందరూ బాగుండాలని తపస్సు చేస్తూ ఉండేవారు. కారణం అదే. హేమంతం వెళ్ళింది, వెళ్ళి శిశిరం వచ్చింది, శిశిరం వెళ్ళి వసంతం వచ్చింది, గ్రీష్మం వచ్చింది. గ్రీష్మంలో కూడా రాధ పార్వతీదేవి చేసినట్టే తపస్సు చేసింది. అంటే నాలుగు వైపుల అగ్నిని పెట్టుకుని సూర్యుణ్ణి చూస్తూ ముఖంతో తపస్సు చేసింది. వానాకాలం వచ్చింది. వానాకాలంలో రాధాదేవి తపస్సు ఫలించింది. వానకారులో రాధ తపస్సుని వర్ణించాడా, ప్రకృతిని వర్ణించాడా, వానల్ని వర్ణించాడా? అర్థం కాల. అంత బాగా రాధని ప్రకృతిని పోలుస్తూ చక్కగా వర్ణన చేశాడు తెనాలి రామకృష్ణ కవి. పాపట తెరువునడిగి నాసాపుట ముక్తాఫల ప్రచారంబై రాధా పృథువక్షోరుహముల పై పై ప్రథమోదు బిందు పటలమునిగిడెన్. వాన పడితే ఈ పాపట్లో పడిందిట. అక్కడి నుంచి ఇలా వచ్చి ముక్కు దగ్గరికి వచ్చిందిట. ముక్కు దగ్గర ఒక చుక్క ఇట్లా ఉంటే ముక్కుకు పెట్టుకున్నటువంటి ముత్యంలాగా ఉందిట. అదివరకు ఇక్కడ బేసరి అవి పెట్టుకునేవారు కదండి, అడ్డబాస, బేసరి పక్కన పెడతారు అడ్డబాస, దాంట్లో ఉన్న ముత్యంలాగా అనిపించిందిట. అక్కడి నుంచి గుండెల మీదకి వచ్చిందిట. అలా కిందకి దిగింది. ప్రథమోదు బిందు పటలము, మొట్టమొదట పడిన తొలకరి చినుకుల సముదాయం. తర్వాత ఎక్కువ వాన పడితే రకరకాలుగా రావచ్చు. మొదటి వాన చినుకు యొక్క లక్షణం మాత్రం ఈ విధంగా ఉంది అని చెప్పి వర్ణించటం జరిగింది. అంటే తపస్సు యొక్క పరిణామం ప్రకృతిలో పరిసరాల్లో ఎంత బాగా ప్రతిఫలించిందో వర్ణించారు. ఇక్కడ ప్రథమోదు బిందు పటలము అన్న దగ్గర నుంచి కూడా మొదటి నీళ్ల చినుకు అంటే తొలకరి చినుకు, ఇదంతా కూడా కాళిదాసు మీద ఉన్న గౌరవంతో ఉన్నది ఉన్నట్టుగా తీసుకున్నాడు. అంటే దొంగతనం చేయలేదండి, నీ మీద గౌరవంతో నేను ఉపయోగించుకుంటున్నానని చెప్పినటువంటి మాట. కానీ అప్పటికి రాధ తపస్సులోని తీవ్రతకి ఆవిడికి మొత్తం కృష్ణమయంగా కనిపించింది. తపన చేయగా, తపస్సు చేయగా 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 ఏం జరగాలి? తాను దేనిని గురించి ఆలోచన చేస్తున్నదో అదే ప్రకృతి అంతా కనపడేట్టు ఉండాలి. అలా అయిపోయింది. దేన్ని చూసినా కృష్ణుడే కనపడుతున్నాడు. ఇంద్రధనస్సు కృష్ణుడి కొండెముడిలోని నెమలిపించంలాగా కల్పించింది. ఇంద్రధనువు కాదిది అని మొదలు పెడతారు. ఇది ఇంద్రధనుస్సు కాదండి, కృష్ణుడి శిరస్సున ఉన్నటువంటి నెమలిపించం అనిపించింది రాధకి. ఉరుముధ్వని ఆయన పాంచజన్య ఘోషంబు గాని అంటుంది. ఇది పాంచజన్య ఘోషమే, వానాకాలంలో ఉరుముధ్వని కాదంటుంది. కొంగల వరస పెడుతూ ఉంటే కృష్ణుడి మెడలో ఉన్న హారంలోని ముత్యాల్లాగా మెరుపు తీగలేమో పీతాంబరంలాగా వాన ఆయన కరుణా వృష్టిలాగా, వృష్టి కాదది కరుణా వృష్టి గాని అంటుంది. పడుతున్న వానేమిటి? కృష్ణుడి యొక్క దయా అనేటటువంటి వానే ఇక్కడ మనకి పడుతోంది. నీలమేఘం నీలవర్ణుడిలాగా కనిపించింది. ఈ మొత్తం ప్రకృతంతా కృష్ణమయంగా కృష్ణస్వరూపంగా కనిపించి కృష్ణుడే తన ముందు ప్రత్యక్షమయ్యాడు అనుకుందిట.
ఇది కదండి కావాల్సింది. తాను దేన్ని ధ్యానం చేస్తుంటే అది తనకి పరిసరాల్లో కనపడాలి. అది నిజమైనటువంటి ధ్యానము లేక తపస్సు. కళ్ళు మూసుకుంటే కనపడిందేదో, దేన్ని గురించి కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తున్నారో అదే కళ్ళు తెరిచిన తర్వాత కూడా కనపడేటటువంటిది. అంతర్బహిచ్చ తత్సర్వం వ్యాప్యనారాయణ స్థిత అన్న స్థితికి ఆవిడ వచ్చిన తర్వాత ఇంకా ఏముందండి? ఇట్లు అనవరత ధ్యానధారా ప్రవాహ మగ్న, ధ్యానధారే రాధ అయిందంటారు. ధ్యానం అలా ధారగా అవిచ్ఛిన్నంగా ఖాళీ లేకుండా తైలధారలాగా పడుతూ ఉన్నట్టు, మధ్యలో కొంచెం కూడా గాలి ఎడము లేకుండా ఉండేటటువంటి ధారలాగా ధ్యానం ఉంటే అప్పుడు అలాంటి ధ్యానధార ప్రవాహమగ్న హృదయ అయిన ఆ గగనావలగ్నకు, అంటే ఉందా లేదా అనిపించేటటువంటి సన్నని నడుము కలిగినటువంటి రాధాదేవికి నిఖిల జగద్వలయంబును విష్ణుమయంబై తోచే, సమస్తమైనటువంటి సృష్టి కూడా విష్ణువులాగా కనపడింది. ఆ స్థితి నిజమైనటువంటి తాను ధ్యానం చేస్తున్న దైవాన్ని దర్శించినటువంటి స్థితి. ఆ స్థితిలో ఉన్న రాధ అగ్రభాగాన కృష్ణుడు నిలబడ్డాట. నిర్ నిర్భరాహ్లాదమెలర్ప, ఆవిడికి సంతోషం కలిగేటట్టు ఆ యువతి అర్ధ శరీరమునట్లు ప్రోచే ఆవిడని తన అర్ధ శరీరంలాగా తీసుకున్నట్ట కృష్ణుడు. ఇక్కడంతా కూడా శివపార్వతులకి రాధాకృష్ణులకి భేదం లేనట్టే వర్ణించాడు. అద్రిజనేలిన సూలిపోల్కి, మళ్ళీ ఎవరన్నా పొరపాటు తేడా అనుకుంటారేమో, ఉందిగా తేడా మనకి. విష్ణువుని పూజించే వాళ్ళు శివశబ్దం ఉపయోగించరు, శివుణ్ణి పూజించే వాళ్ళు విష్ణువుని అనరు, పలకరు. మరి ఇట్లాంటివి ఉన్నాయిగా, మాకు అట్లాంటివి ఏం లేవని చెప్తున్నాడు. భగవంతుణ్ణి ధ్యానం చేసే వాళ్ళకి నిజమైనటువంటి భక్తులకి భేదాలుండవు. కనుక పార్వతీదేవిని తాను ఏ విధంగా శివుడు శరీరంలో సగభాగం చేసుకున్నాడో ఆ రకంగా కృష్ణుడు రాధని తన శరీరంలో సగభాగంగా చేసుకున్నాడు. అంటే ఇద్దరు అట్లా కలిసిపోయారు. ఈ తర్వాత వారికి వివాహం జరుగుతుంది, అది ప్రధానమైంది. కనుక మురళి మ్రోయించే ఆ శరదృతువు సమయంలో మురళి మ్రోయించే త్రిభువన మోహనముగా రాధకింపుగా నాది నారాయణుడు. ఆయన మురళి ఎందుకు వాయించటంటే రాధకి సంతోషం కలగడం కోసం, రాధని ఆనందపరచటం కోసం త్రిభువన మోహనంగా ఆయన మురళి వాయించాడు. ఇక్కడ ప్రత్యేకంగా చెప్పడానికి కారణం ఏమిటంటే కృష్ణుడు బృందావనం వదిలి వెళ్ళిన తర్వాత మురళిని పట్టుకోలేదండి. రాధని మురళిని బృందావనంలో వదిలి వెళ్ళాడు, ఈ విషయం. అందుకని ఇక్కడ ఏ వయస్సులో బృందావనంలో ఉన్నాడు?
ఎనిమిది పది సంవత్సరాలు. అంటే పురాణాల్లో కొద్ది తేడా ఉంది, కొన్నిట్లో ఏడెనిమిదేళ్ళని ఉంటే కొన్నిట్లో పదేళ్ళని ఉంది, పది పదకొండేళ్ళు అంటే బలరాముడికి కృష్ణుడికి. ఆ వయస్సులో వదిలి వెళ్ళినటువంటి కృష్ణుడికి రాధకి ఉన్న సంబంధం మనకిక్కడ చెప్పడం. అంటే పదేళ్ల వయసులో ఉన్నటువంటి కృష్ణుడు మురళి వాయించటం చేస్తూ ఉన్నటువంటి కృష్ణుడు రాధకి సంతోషం కలగడం కోసం మురళి వాయించాడు. అంటే రాధాదేవిని బృందావనంలో వదిలి వెళ్ళినటువంటి కృష్ణుడు మళ్ళీ మురళి వాయించడం. ఈ విషయాన్ని తెలియజెప్పడానికే చక్కగా పాండురంగ మహాత్మ్యంలో తెనాలి రామకృష్ణుడు రాధకి ఇంపు కలగడం కోసం మురళి వాయించాడని చెప్పారు. అంటే ఏ వయస్సులో ఉన్న కృష్ణుడు, ఏ వయస్సులో ఉన్నటువంటి రాధ, ఇక్కడ ప్రాణేశ్వరుడుగా రాధ కోరుకుంటే అనుగ్రహించడం జరిగింది అన్నది మనం అర్థం చేసుకుంటే తపస్సు చేసి పొందేది ఏమిటో తెలుస్తూ ఉంటుంది. ఈ రుణ విమోచన తీర్థంలో తపస్సు చేసి రాధ కృతార్థయింది అంటాడు తెనాలి రామకృష్ణుడు. ఆవిడ కావాల్సిందేమిటి? పాంచభౌతిక శరీరంతో కృష్ణుడికి భార్యగా ఉండడం కాదు, ఆత్మలు ఏకం కావడం, ప్రాణేశ్వరుడుగా ఉండడం. రాధాకృష్ణుల దాంపత్యం అలౌకికమైనది అని చెప్పడానికే ఇక్కడ మురళి వాయించాడన్న పదం మనకి స్పష్టంగా చెప్పడం జరిగింది. వాళ్ళ దాంపత్యం అప్రాకృతమైనది, దివ్యమైనది. లౌకికమైన సంబంధమైతే వివాహానికి అభ్యంతరమే ఉందండి, మేనత్త మేనమామ పిల్లలే కదా, కాదు. కానీ రాధాకృష్ణుడు తనకి అధినాథుడుగా కావాలని కోరుకుంది కానీ భౌతికమైన భర్తగా కావాలని కోరుకోలే. అధినాథుడుగా కావాలి అంటే తపస్సు వల్లే సాధ్యమవుతుంది. అందువల్ల రాధ తపస్సుని అంతగా వర్ణించాడు, తపస్సు చేసినట్టు వర్ణించాడు తెనాలి రామకృష్ణుడు. భౌతిక వాంఛా స్పృహాజనితం కానటువంటి దివ్య దాంపత్యం తపస్సు వల్ల మాత్రమే సిద్ధిస్తుందని రాధ తపస్సు నిరూపిస్తుంది. భౌతికమైనటువంటిది శరీరం వదిలాక ఇక్కడ వదిలి వెళ్ళేది. మనం ఎంతోమంది దంపతుల్ని చూస్తాం, ఒకరు వెళ్ళిపోయాక రెండో వాళ్ళు జీవించే ఉంటారు, అందులో అనుమానం ఏం లేదు. అంటే వారి దాంపత్యం భౌతిక శరీరాలకు సంబంధించింది. అంతకు మించి ఆత్మలు ఏకం కావాలంటే అది తపస్సు ద్వారా మాత్రమే సిద్ధిస్తుంది. అట్లా అయినటువంటి దాంపత్యం కూడా మనకి పురాణ కాలంలో, అంతేకాదు చరిత్రల్లో, అంతేకాదు ఆధునిక కాలంలో కూడా కనపడేవి ఉన్నాయి. అంటే ఒక్కసారి జీవిత భాగస్వామి ఈ శరీరాన్ని వదిలి వెళ్ళాడన్న మాట వినంగానే శరీరాన్ని వదలడం, అంటే ఆ జీవుడితో ఈ జీవుడు కూడా, అంటే ఆ ఆత్మతో ఈ ఆత్మ కూడా వెళ్ళడం. అటువంటిది సిద్ధించాలంటే తపస్సు వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. మళ్ళీ మళ్ళీ మనం అనుకోవాలి, తపస్సు అంటే అడవికి వెళ్ళి ముక్కు మూసుకుని కూర్చోవడం మాత్రమే కాదు.
ఏది కావాలనుకుంటున్నామో దాన్ని త్రికరణ శుద్ధిగా కోరుకుంటూ దానికోసం తపన చెంది తప్పించాలి. అది పొందేదాకా వదలకూడదు, సాధన చెయ్యాలి. అది సిద్ధి పొందేదాకా జాగ్రత్తగా ప్రయత్నం చెయ్యాలి, తాదాత్మ్యం చెందాలి. అది తపస్సు. ఆ విధంగా తపస్సు చేసి రాధ కృష్ణుల్లో ఐక్యమైపోయింది, ఆయన శరీరంలో సగ భాగమైంది అని చెప్పి మనకి తెనాలి రామకృష్ణుడు తన పాండురంగ మహాత్మ్యంలో రాధ తపస్సు వర్ణన ద్వారా తెలియచెప్పాడు. ఇక్కడ ఒక్క మాట మాత్రం చెప్తాను, తపస్సుకు సంబంధించింది కాకపోయినా రాధాకృష్ణుల గురించి వారి సంబంధం అశ్లీలమైందని లోకంలో చాలామంది ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటూ ఉంటారు. అది వాస్తవం కాదు. రాధకి కృష్ణుడికి చుట్టరికం ఉంది. చుట్టరికం ఉన్న వారికి వివాహమైన ఈ ఆ వివాహం భౌతిక సంబంధమైంది కాదు గనక తాను భౌతికంగా మధురకి వెళ్ళేటప్పుడు రాధని అక్కడే ఉంచి వెళ్ళాడు బృందావనంలో. వారిద్దరి మధ్య అశ్లీల సంబంధం లేదు. ఎందుకంటే పదేళ్ల కుర్రాడికి మరొక స్త్రీతో అశ్లీల సంబంధం ఉండేటటువంటి అవకాశం లేనే లేదు. కనుక అది అశ్లీలం కాదు, అది దివ్యమైనటువంటిది అని మనం అర్థం చేసుకుందాం. మనకు అర్థం కావడం కోసం, ఆ దివ్యత్వాన్ని మన కళ్ళ ముందు ఉంచటం కోసం మరింత వివరంగా తెనాలి రామకృష్ణుడు రాధ చేసిన తపస్సును గురించి వర్ణన చేయడం జరిగింది. ఇది విన్న తర్వాత రాధాకృష్ణుల మధ్య అశ్లీల సంబంధం ఉంది అనేటటువంటి అపోహ పోగొట్టుకుంటే చాలు, నా జన్మ ధన్యం అవుతుంది. స్వస్తి.